ఇది ఇప్పుడు నీకు ఒకటి అవసరమై ఉన్నది. ఏంటో అది దేవుడు ఈరోజు మాట్లాడతాను. నీ అవసరత ఏంటి ఎవరైనా చెప్పగలుగుతారా? బెన్నీ చెప్తావా? ఏ అవసరం కోసం నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు? లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనం చదువమ్మా.
అందుకు యేసు, మార్తమ్మ, మార్తమ్మ, నీవు ఎన్నో పనులను గూర్చి
అందుకు యేసు, మార్తమ్మ, మార్తమ్మ, నువ్వెన్నో పనులను గూర్చి చింతించుచున్నావు. అమ్మా, లోకంలో వేటి గురించి ఆలోచిస్తున్నావో నీకు తెలుసు. ఏ విషయాల గురించి సతమతమవుతున్నావో నీకు తెలుసు. అసలు నీకు కావాల్సింది ఏంటి? నువ్వు ఆలోచించేది ఏంటి? నువ్వు పొందుకోవాల్సింది ఏంటి? నువ్వు ఆలోచించేది ఏంటి? లోకంలో ఉన్న వాటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, అది కాదు నీకు కావాల్సింది. అర్థమైందా? నీకు కావాల్సింది అది కాదు. నువ్వేది ఆలోచిస్తున్నావో, దేనికోసం ప్రయాస, అది కాదు నీకు కావాల్సింది. దేనికోసం ప్రయాసపడుతున్నావో అది కాదు నీకు కావాల్సింది. ఉత్తమమైనది ఒకటి ఉంది. ఏమి ఆశిస్తున్నా నువ్వు? ఏం కోరుకుంటున్నారమ్మా మీ జీవితంలో? దేనికోసం ప్రయాసపడుతున్నారు మీరు? అది ఉత్తమమైనదే కాదా? మీరు ప్రయాస దేనికోసమైతే ప్రయాసపడుతున్నారో అది ఉత్తమమైనదే కాదా అని ఆలోచించాలి మీరు. అది తెలుసుకోవాలి మీరు. అదే దేవుడు మాట్లాడుతున్న, మార్తా, మార్తా, నువ్వు ప్రయాసపడుతున్నది దేనికోసం ఒకసారి ఆలోచించు. అది ఉత్తమమైనదా కాదా అని ఆలోచించు. మార్తమ్మ గారు ఏమిటి, తప్పేమి లేదు ఆమె చేసేది, కానీ దానికంటే మంచిది మరొకటి ఉంది. అర్థమైందన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. ఉత్తమమైనది ఏదో యేసయ్య ఈరోజు చెప్తున్నాను. నీకు అవసరమైనది ఏదో యేసయ్య నీకు ఈరోజు చెప్తున్నాను. ఉత్తమమైనది ఏదో ఒకసారి ఆలోచించండి. మీరు దేన్ని కోరుకున్నారు, దేనికోసం ప్రయాసపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. నువ్వు ప్రయాసపడేది అది నీకు ఉత్తమమైనదినా మంచిదే కాదని ఆలోచించాలి. నువ్వు ప్రయాసపడుతున్న దేనికోసమని ఆలోచించాలి. దేవుడు నువ్వు ఇన్ని పనులు చేస్తున్నావు కానీ దానికంటే మంచిది ఇంకోటి ఉంది తెలుసా? నువ్వు వంటలు చేస్తున్నావు కానీ దానికంటే మంచిది ఇంకోటి ఉంది తెలుసా? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కానీ దానికంటే మంచిది ఇంకోటి ఉంది తెలుసా? ఆస్తి పాస్తుల గురించి ఆలోచిస్తున్నావు కానీ దానికంటే మంచిది ఇంకోటి ఉందో తెలుసా? ఇదిగో లోకంలో ఉన్న వాటి కోసం నువ్వు ఆశపడుతున్నావు కానీ దానికంటే మంచిది ఇంకోటి ఉందో తెలుసా? ఏంటిది అది? చదువమ్మా.
కానీ అవసరమైనది ఒక్కటే.
కానీ అవసరమైనది ఒక్కటే. Praise the lord, hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
ఒకటే ఉత్తమమైనది తెలుసుకో. ఏంటిది అది? ఏంటిదమ్మా? చదువమ్మా.
mariyamma ఉత్తమమైన దానిని ఎన్నుకొనినది, అది ఆమె నుండి తీసివేయబడదు.
mariyamma చూడండి, ఏంటిది ఉత్తమమైనదని ఏమెన్నుకుంది? ఏమెన్నుకుంది తమ్ముడు? ఆయన పాదాల చెంత ఉండి ఆయన చెప్పే మాటలు వింటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి కూర్చునింట? ఎక్కడికి వెళ్ళి కూర్చుని ఉంటావమ్మా నువ్వు? ఎక్కడికి వెళ్ళి కూర్చుని ఉంటారండి మీరు చెప్పండి? mariyamma గారు, యేసు ప్రభు మార్త మరియ ఇంటికి వచ్చాడు. మార్తమ్మ గారేమో వంటలు చేస్తుంది. కాదన్ను, వద్దన్ను, తినాలి. కానీ దానికంటే శ్రేష్ట ముందు ఏది నువ్వు చూడాలి? దేవుడి మాటలు ఆలకించాలి. అంతేనా? కొంతమంది వస్తారు, వంటల దగ్గరికి వెళ్ళి చెట్ల కింద తిరుగుతారు, తిరిగి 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 మళ్ళీ కొంచెంసేపు ఉంటే అమ్మిద్ది దగ్గరికి వచ్చి, ఏంటి కూర్చుని ఇక్కడ నడవా, ఎలా చెట్టు కిందకి ఎలా అనగానే అమ్మిద్ది చల్లగా ఫాదర్ గారు లేస్తున్నాడా లేదని చూసి చెట్టు కిందకి వెళ్ళి కూర్చుంటాడు. తర్వాత ఆయన పక్కన ఉండి ఇంకో కుర్రోడు దగ్గరికి వస్తుంది. ఏంటి ఇంక ఇక్కడ కూర్చున్నావు నువ్వు, లేచెళ్ళు, చెట్టు కింద పోరదు, ఎందుకు చల్లంగా లేస్తా లేస్తాడు. ఇంకోటి వెనకాల వెలుగుతాడు. ఇంకోటి దగ్గరికి వస్తుంది. ఏంటిది వచ్చేది? దురాత్మ, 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 సైతాను, సైతాను, సైతాను వచ్చేద్ది. ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు, ఏంటమ్మా ఇందని తలంచుకుని ఉండవు, ఒకసారి పైకి లేపుతారా? పైకి లేపు, లేపమ్మా, లే, పక్క అబ్బాయిని చూడు, పక్క అమ్మాయిని చూడు, లేపమ్మా తల అనగా నువ్వేం చేస్తా? టక్కన లేతిడు చూస్తావు. అంతలో కాడు కాచుకుని ఉంటాడు నీ అంక చూడటానికి. ఒక్క నవ్వు నవ్వుతాడు, నువ్వు నవ్వుతావు, అయిపోయింది అంతే. మీ ఇద్దరు మా ఫ్రెండ్స్ అంటది. ఎవరో? సైతాను. మీ ఇద్దరు మా ఫ్రెండ్స్ అంటారు. దురాత్మ. ఎక్కడుండి నువ్వు వేరే ఆలోచిస్తున్నావంటే దురాత్మతో నింపబడినట్టే. ఎవరేం చేస్తున్నారు, ఎవరెక్కడున్నారు, ఎవరేం చేస్తున్నారు, ఇంటి దగ్గర ఏముంది, ఊళ్ళో ఏముంది, ఇంట్లో ఏముంది, ఒంట్లో ఏముంది అని ఆలోచించే వాళ్ళందరూ దురాత్మతో నింపబడిన వాళ్ళే. ఏంటి మార్త భోజనం వండటం కరెక్టే, దేవుడికి వంట చేయటం కరెక్టే, అంతకంటే మంచిది ఇంకోటి ఉంది, అంతకంటే మంచిది ఉత్తమమైనది ఇంకోటి ఉంది, అంతకంటే శ్రేష్టమైనది ఇంకోటి ఉంది, అంతకంటే బలమైనది ఇంకోటి ఉంది. ఏంటి? యేసయ్య పాదాల యొద్ద దేవుని మాటలు వినటం. నువ్వు గుళ్ళు ఎక్కడికి వెళ్తావు? ఇంటికాడ వింటా? టీవీల దగ్గర వింటావా? ఇంటికాడ కూర్చొని టీవీల దగ్గర కూర్చుంటావా? ఇంటికాడ ఉండి మీ ఆయన వచ్చేవా అన్నం వండేవా? ఆ వండేనండి. ప్రార్థన పితాపుత్ర పద. మళ్ళీ మీ అబ్బాయి మమ్మీ అన్నం పెడతానండి, అమ్మ ఇదని ఫోన్ అని అదని ఇదని ఎక్కడింటావు? వినాలంటే నువ్వు ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? ఎక్కడ రావాలి? దేవుని సన్నిధికి. ఆమె ఉత్తమమైనది ఎన్నుకుంది, అది నీకు కావాలి. mariyamma ఏదైతే ఎన్నుకుందో, ముసలోళ్ళు ముతకోళ్ళు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ఆ మా అమ్మ లేవు మా అమ్మ పైకి లే, నువ్వు చూడండి ఒకసారి, ఇంక రా, వెళ్ళిపోయి వెనక్కి వెళ్ళిపో.
ఎక్కడి నుంచి నడిచి వస్తుంది? ఏమి కొత్తూరు నుంచి నడిచి వస్తుంది. కొత్తూరు నుంచి ప్రతిరోజు ఎంత వర్షం వచ్చినా, ఎవరైనా రాకపోయినా, మా పెద్దమ్మ రాకపోయినా, మా పిన్ని రాకపోయినా, ఎవరు రాకపోయినా ఆ మా అమ్మ ఎక్కడి నుంచి నడిచి వస్తుంది తెలుసా? కొత్తూరుకి ఎన్ని కిలోమీటర్లు సాయి? 3 కిలోమీటర్లు. వర్షంలో పక్షవాతం వచ్చింది, నడవలేని పరిస్థితుల్లో మందులు ఏమి, విలువైన మందులు ఏం వాడలామి, కాస్ట్లీ మందులు ఏం వాడలే. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. నేను ఒకసారి వెళ్ళి 5,000 ఇచ్చా మామ చూపించుకోమని. మరి కొనుక్కుందో తర్వాత ఏమైందో నాకు తెలియదు, కానీ ఏం మందులు వాడలా. 60 సంవత్సరాలు ఆమె పక్షవాతం వచ్చి ఈరోజు లేచి నడవగలుగుతుందంటే కాళ్ళు చేయి పడిపోయి ఉంది అట్లా. అయ్యో ఆమెకి ఎవరు లేరే, ఒక కూతురు కొడుకు పట్టించుకునేవాళ్ళు లేరు, ముసలాయన వాళ్ళ ఆయన ముసలోడు పనికి వెళ్ళలేని పరిస్థితి, ఈమె ఎలా ఉందో అని ఒకరోజు తెలిస్తే నేను వెళ్ళి ఆమెను చూడటానికి ఆమె కుర్చీ పట్టుకుని అటో కాలు ఇటో కాలు వేసుకుని ముందుకు వస్తూ ఉంది. కుర్చీ పట్టుకుని వెళ్ళి ప్రార్థన చేసి వచ్చా, లేచి నడవటం ప్రారంభించింది. ప్రైజ్ హల్లెలూయా. చూడు, ఆమె 3 కిలోమీటర్లు నాకే ఆశ్చర్యం. ఈ గుళ్ళోంచి అక్కడికి వెళ్ళాలంటే ఒక గంట పడుతుంది. మామగారు నడుచుకుంటూ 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 వెళ్ళాలంటే. ఇది సాపుగా ఉంది రోడ్డు, ఇది చక్కగా ఉంది, సిమెంట్ మన ఫ్లోరింగ్ చేసిన చర్చ్ ఇది, దీని మీదే అట్లా నడుస్తుందంటే రోడ్డు అంటే ఎలా నడుస్తుందండి? అయినా 3 కిలోమీటర్లు ఆమె నడుచుకుని వస్తుందంటే ఎందుకో తెలుసా? ఉత్తమమైనది ఆమె ఎన్నుకుంది. సినిమాలు ఎన్నుకోవటం కాదు, టీవీ దగ్గర కూర్చుని సమయం గడపటం కాదు, ఫోనులో కూర్చుని ఉపవాసాలుండి ఫోన్లు పట్టుకుని ఇదిగో సమయాన్ని గడపటం కాదు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కూర్చుని సమయాన్ని వృధా చేయటం కాదు, వ్యర్థమైన మాటలతో ఇదిగో నువ్వు సమయం అది ఉత్తమమైనది కాదు. ఉత్తమమైనది ఏంటో నువ్వు గ్రహించుకో. ఆయన పాదాల యొద్ద కూర్చుని దేవుని మాటలు వినటమే ఉత్తమమైనది. ఆ మామగారు నడవలేకపోయినా ఈరోజు నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి. ఒకప్పుడు నువ్వు 10 కిలోమీటర్లు నడవలేదా? 15 కిలోమీటర్లు నువ్వు నడిచాలేదా? నువ్వు పచ్చడి మూట కట్టుకుని పొలాలకి వెళ్ళి ఆ పచ్చడి కలుపుకుని నువ్వు తినలేదా? గింజన వేసుకుని వెళ్ళి తినలేదా? దేవుడు ఈరోజు మనకు అన్నీ ఇచ్చేసరికి దేవుని మందిరం మర్చిపోయాం చాలామంది. దేవుడు నీకు అన్నీ ఇచ్చేసరికి వాహనాలు, బళ్ళు, కార్లు, ఏసీలు, ఇల్లు అవన్నీ ఇచ్చేసరికి ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళటానికి ఎంత బద్ధకం వచ్చేసిందండి దేవుడు చాలామందికి. నామకార్థ క్రైస్తులు ఉండొద్దు. ఆదివారం వచ్చి వెళ్ళిపోయే క్రైస్తులుగా కాదు, ఆదివారం వచ్చి వెళ్ళిపోయే క్రైస్తులు కాదు, ఆదివారం వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే ఏమో జరిగిపోద్దని భయపడి వచ్చే క్రైస్తులు కాదు. ఈరోజు నేను ఆత్మీయంగా బలపడాలి, ఈరోజు సంఘంలో ఏదైతే జరుగుతుందో దాంట్లో నేను పార్టిసిపేట్ చేయాలి. అది కూడా ఆశ్చర్యంగా వెళ్ళకూడదు. నేను చాలా మందిరాలకు వెళ్తాను ప్రార్థన చేయడానికి, లేకపోతే ఉపవాస ప్రార్థన నడిపించాలి, లేకపోతే కోటాలు చెప్పడానికి. సాంప్రదాయకంగా వచ్చే సాంప్రదాయకంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడు నీ హృదయాన్ని దేవునికి ఇస్తావు?
ఎప్పుడు నీ హృదయాన్ని దేవుడికి ఇస్తారండి? ఎప్పుడు నీ హృదయాన్ని దేవుడికి ఇస్తే? ఇన్ని సంవత్సరాలు నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు కదా, ఇన్ని సంవత్సరాలు నువ్వు దేవుని మందిరంలో ఉన్నావు కదా, ఎప్పుడు నీ హృదయాన్ని దేవుడికి ఇస్తావు? తెలుసుకో. అది ఉత్తమమైనది, ఉత్తమమైనది. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా నువ్వు ఎన్ని చేస్తే ఉపయోగం ఏముందమ్మా? ఎన్ని వంటలు చేస్తే ఉపయోగం ఏముందమ్మా? ఏమి సంపాదిస్తే ఉపయోగం ఏముంది తమ్ముడు? ఏ పదవులో ఉంటే ఉపయోగం ఏముంది బిడ్డలారా? ఎంత ఉద్యోగం చేస్తే ఏం ఉపయోగం? దేవుడికి ఇవ్వాల్సింది ఉత్తమమైనది ఏదో నువ్వు తెలుసుకో. అందుకనే మరియా ఉత్తమమైనది ఎన్నుకుంది. ఏంటిది? ఆయన పాదాల దగ్గర ఉండి ఆయన మాటలు వింటుంది. ఉత్తమమైనది ఏంటో తెలుసా నీ జీవితంలో? ముందు ప్రభు సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని ఆలకించు, అప్పుడు నీ జీవితము మారిపోద్ది.